దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. రాష్ట్రంలో జీనోమ్ వ్యాలీగా ప్రసిద్ధి చెందిన సేజ్ ఎక్కడ ఉంది? తుర్కపల్లిలో. IT పరిశ్రమల స్థాపనలో Telangana రాష్ట్రం దేశంలో ఎన్నో స్థానంలో ఉంది? రెండో స్థానంలో. Telangana రాష్ట్రంలో ఎన్ని ప్రత్యేక ఆర్థిక జోన్లను అభివృద్ధి చేయనున్నారు? 6. ఈ గవర్నెన్స్ను అమలుపరచడంలో Telangana రాష్ట్రం ఈ దేశంలో ఎన్నో స్థానంలో ఉంది? 1వ స్థానంలో. జాతీయ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎగుమతుల్లో Telangana వాటా ఎంత శాతంగా నమోదైంది? 10.50. నేషనల్ ఇన్వెస్ట్మెంట్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ను ఏ జిల్లాలలో ఏర్పాటు చేయనున్నారు? మెదక్. Telangana లో హార్డ్వేర్ పార్కును ఎక్కడ ఏర్పాటు చేశారు? రావిర్యాల. శాంత బయోటెక్ పార్కును మెదక్ జిల్లాలోని ఏ గ్రామంలో ప్రారంభించనున్నారు? ముప్పిరెడ్డిపల్లి. Telangana రాష్ట్రంలో అపెరల్ ఎక్స్పోర్ట్ పార్క్ ఎక్కడ ఉంది? గుండ్ల పోచంపల్లి. Telangana లో ఫార్ములేషన్ సేజ్ను ఎక్కడ అభివృద్ధి చేయనున్నారు? రాజాపూర్, పోలేపల్లి. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.